పెద్దయినా నమస్తే, మీ పేరు?
ఇవాళ నాగులు అందిందమ్మా.
పెన్షన్ అందిందా మీకు ఈరోజు? ఎంత ఇచ్చారు పెన్షన్?
7,000 12,000 వచ్చినాయి. రాజధాని పింఛను కూలి పింఛను 5,000, వృద్ధా పింఛనేమో 7,000.
ఏ టైం కల్లా ఇచ్చారు మీకు?
6:30కే ఇచ్చేశారు.
ఏంటి మరి గతంలో వాలంటీర్ల ద్వారా పంపిణీ చేశారు పెన్షన్ని, ఈరోజు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఏమన్నా మీరు ఇబ్బందులు ఎదుర్కొన్నారా? ఈ రెండింటి మధ్య తేడా ఏమన్నా గమనించారా?
ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు. సచివాలయం సిబ్బంది అయినా బాగానే ఇచ్చారు, ఇళ్ళకి వచ్చారు, ఇచ్చేస్తున్నారు. అది ఏం ఇబ్బంది లేదు, సంతోషంగానే ఉంది.
ఏంటి మరి ఒకేసారి 7,000 ఇవ్వటం, ఆయన ఇచ్చిన మాట ప్రకారం 3,000 పెన్షన్ 4,000 చేయటం కానీ ఏ విధంగా అనిపిస్తుంది అసలు?
ఏదైనా మాట తప్పని మనిషి అండి. మాట తప్పి మటన్ తిప్పనని చెప్పి అనే మనిషి కాదు, మాట తప్పని మనిషి అది chandrababu గారు. ఆయన కోసం ప్రాణమైనా ఇస్తాం chandrababu గారి కోసం. మాట అన్నా అంటే చేస్తాడు. అది
మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పిన డైలాగ్ చాలాసార్లు మాట్లాడారు కదా.
చెప్పటం వరకేనండి, అది చెప్పటం వరకే, చేసింది లేదుగా. ఏదన్నా నోరు తెరిచి ఏ జనం మాట్లాడాలన్నా కానీ ఓటర్లో అంటే ఏం చేస్తాడని ఎక్కడికక్కడ భయపడుతున్నారు. కొడతారు, కొట్టిస్తారో, లేకపోతే తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టిస్తారో, ఏం చేస్తారో, సాధింగుతారో అని చెప్పని భయం. ఆ భయం చొప్పున ఎవరు మాట్లాడట్లేదు. ఇప్పుడు ఏ భయం లేదు, chandrababu గారు వచ్చారు. అది ఆ మారిన పరిస్థితులు మారినా అన్నీ మారుతాయి.
ఇప్పుడు పరిస్థితులు మారినాయి అంటారా?
అది జనాలకు కానీ, పనులు లేని వాళ్ళకి పనులకు కానీ, ఏదైనా చదువుకున్న వాళ్ళకి కానీ, ఏదైనా కానీ సాయం చేస్తాడు, అందరికీ చేస్తాడు సాయం.
మరి రాజధాని రైతు కూలీలకి సంబంధించి ఇచ్చే పెన్షన్ విషయంలో గతంలో మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డారు? ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారు మొదటి నెల మీకు ఏ ఇబ్బంది లేకుండా వేశారు కదా, ఏంటి ఎలా అనిపిస్తుంది అసలు?
ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనే సంతోషంగా ఉందండి. ఇప్పుడు వాళ్ళు వాలంటీర్లే వచ్చి ఇవాళ ఆయనకి ఇస్తాం, సాయంత్రం వస్తారు, రేపు పొద్దున ఇస్తాం అనేది లేదు. వస్తున్నారు, పొద్దున 6ంటికి లేచారు, వరుస పెట్టి ఇచ్చేస్తున్నారు.
చేశారు.
ఇది సంతోషంగానే ఉంది. రైతులు కూడా దేవుళ్ళతో సమానం అండి. ఈరోజు రాజధానికి రైతులు పొలాలు ఇచ్చిన వాళ్ళు ఆ ఇంటి పక్కన ఒక జాన మూర పోతేనే కొట్టుకొని వస్తారు.
అవునండి.
మరి ఎకరం పొలం ఇచ్చారంటే వాళ్ళకి ఇచ్చేది గవర్నమెంట్ chandrababu గారు 25 సెంట్లు, 75 సెంట్లు ప్రభుత్వం దీనికి డెవలప్మెంట్కే ఇచ్చారు.
అవును.
ఇప్పుడు ఆ డెవలప్మెంటు ఇప్పుడు ఆగిపోయింది జగన్ గారు రావటం వల్ల. ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తారు chandrababu గారు. అది
అంటే మీ రాజధాని ప్రాంతంలోనే పెనుమాక గ్రామంలో డైరెక్ట్గా chandrababu నాయుడు గారు వెళ్ళి పెన్షన్ అందించిన వీడియోలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఎలా అనిపించింది బాబాయ్ అసలు చూసినట్లయితే?
ఎలా అనిపించేది? ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేని పని చేస్తున్నాడు.
అవును.
అది దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం మీద కూడా ఏ ముఖ్యమంత్రి చేయలే.
అవునండి.
జనాలు పంపించి చేపించేవాడు. మరి ఆయన సొంతంగా వచ్చాయంటే మరి చూడండి, మరి ప్రజల మీద అభిమానం. అది ఆయన పిల్లలకి లాంటి వాళ్ళకేమో అన్నదమ్ములు లాంటి వాడు, తల్లిదండ్రులు లాంటి వాడు, పెద్దలకు వచ్చేదిగా పెద్ద కొడుకు లాంటి వాడు chandrababu గారు.
అవును.
అది
మరి ఈయన అధికారంలోకి వచ్చారు, దాదాపుగా నెల కావస్తా ఉంది. ఏమైనా మార్పు మొదలైందా మీ అమరావతి ప్రాంతంలో ప్రధానంగా?
మార్పు మొదలైందండి. ఎక్కిన తెల్లారి నుంచే చెట్లు కానీ, విజయవాడ బ్యారేజీ దగ్గర నుంచి అన్నీ చిన్న చిన్నగా ఒకటి ఒకటి లైన్ చేస్తానే ఉంటున్నారు. అమరావతి అభివృద్ధికి కానీ దేనికైనా కానీ శుభ్రంగా చేస్తున్నారు, చేస్తారు కూడా. అది ఆయన అంటే అంత నమ్మకం.
మరి ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఇంకా మాట్లాడుతున్నారు, మేము 3 రాజధానులు కట్టుబడి ఉన్నామని అంటున్నారు.
ఇప్పుడు ఎవరైనా ఏమంటే చెయ్య పెట్టిన దానికంటే గొర్రె కంటే ఏదో అంటారు, ఆ సామెతగా ఉంది. చెయ్య పెట్టిన ఇది 100 అని చెప్తారు, చెయ్య పెట్టినోడు.
అవును.
చేసేవాళ్ళు ఒక మాటే మాట్లాడతారు, మాట్లాడితే ఆ మాట నెరవేరుస్తారు. అది chandrababu గారు ఇది ఉంది నెరవేర్చే ఇది.
ఏంటి chandrababu నాయుడు నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి ఈరోజు? పోలవరాన్ని పర్యవేక్షించడం కానీ, అమరావతిని చూడడం కానీ, ప్రజావేదిక విషయంలో కానీ ఏ విధంగా తీసుకున్నారు? ఈ నిర్ణయాలు ఎలా ఉన్నాయంటారు అసలు?
నిర్ణయాలు ఏది తీసుకున్నా అందరికీ అనుకూలమైన విధంగానే చేస్తాడు.
అవును.
ఆయన సొంత శక్తి మీద కాదు, నలుగురిని సహకరించి ఏది చేస్తే మంచిగా ఉంటుందా అని చెప్పని నలుగురిని అనుసరించే మంచిగానే చేస్తాడు.
అవును.
అది ఏ విషయంలో అయినా కానీ. అది
అంటే గతంలో 14 సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, ఇప్పుడు గెలిచి మీ ముందుకు వస్తున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి ఏమన్నా తేడా ఉందంటారా?
ఏం తేడా ఉండదు, ఎప్పుడు ఒకటే ఇదండి. రాంబాణం లాంటి వాడు. ఎప్పుడు ఒక మాట వదిలాడంటే ఇక ఆ మాట మీదనే ఇది నిలబడే మనిషి, తెలివి గలవాడు, ఆలోచన పరుడు.
నిలబడతారు. అవును.
అది ఇప్పుడు నిన్నగాక మొన్న వచ్చి నేను అది పీకుతా ఇది పీకుతా అంటే ఏంది పీకేది, ఆడ ఏం లేదు. ఆ పీకుడు పీకటం వరకు మాటల వరకే.
అవును.
ఏదైనా చెయ్యాలన్నా ఏది చెందాలన్నా chandrababu గారు చేయగలుగుతాడు. అది
మరి మీరు నివసిస్తున్న టిడ్కో ఇల్లు మీకు ఏ సంవత్సరంలో అందించారు గతంలో? ఏంటి అసలు ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
మాకు 22లో 23లో ఇచ్చారండి మాకు.
23లో ఇచ్చారు.
ఎప్పుడో 10 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. ఎప్పుడో ఇవ్వాల్సిన ఇల్లు కట్టినీళ్ళు వేయటానికి రంగులు వేసి మొన్న రైతులు కూడా గోల చేశారు ఇమ్మని కట్టినీళ్ళు చేయంగంటే కూడా చెప్పంగంటే మొన్న లాస్ట్కి 5 నెలలు ఉన్నాకంటే ఇచ్చారు.
అవును.
వాళ్ళు దిగిపోయి 5 నెలలు ఉన్నాకంటే ఇక అది అక్కడి నుంచి అంత ముందే సంతకాలు పెట్టుకున్నారు. రూపాయికే ఇస్తున్నాం ఇల్లు అని చెప్పి అన్నారు. 500 రూపాయలు ఒక చిన్న ఇల్లు ఒకటి ఫ్రీ చేశారు. మిగిలిన డబుల్ బెడ్రూమ్లు ఇవన్నీ డబ్బులు కట్టాల్సిందే అని చెప్పని డబ్బులు అక్కడ ముందుగానే జగన్ గారు ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ఈ కట్టాల్సిన డబ్బు ప్రభుత్వం దగ్గర, బ్యాంకుల వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏమో జనం మీద పడుతున్నారు, మేము ఆ వడ్డీకి ఇచ్చాం కాబట్టి మా రూపాయి మాకు రావాలా, మీరు ఎవరున్నారో వాళ్ళు కట్టాల్సిందే, లేకపోతే తాళాలు వేసేస్తాం అంటున్నారు.
అవును.
మరి ఎట్లా మరి మేము పనులకి పోయే వాళ్ళం, పనులు లేక తిండికి అంతంత మాత్రం కొంటా మరి ఈ డబ్బులు కట్టాలంటే ఎక్కడ తీసుకొచ్చి కట్టి?
ఎంత? అవును.
అది ఏది చేసినా మంచి chandrababu గారే చెయ్యాలా. అది మాకు ఇబ్బంది లేకుండా నలుగురికి పేదలకి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు బ్యాంక్ అధికారులు ఎంత కట్టమంటున్నారు? మీకు తెలియకుండా మీ ఇంటి మీద ఎంత లోన్ తీసుకున్నారంటారు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో?
అంటే ఇళ్ళని బట్టి అండి, 50,000 రూపాయలు ముందు కట్టాం. 50,000 ఇళ్ళకేమో 3,000 3,500 దగ్గర నుంచి కట్టించుకుంటున్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ అయితే 1,00,000 రూపాయలు కట్టించుకునే ఇళ్ళకైతేనేమో 4,500 5,000 అట్ట కట్టమంటున్నారు నెలకి. మరి ఎక్కడ తెచ్చి కట్టాం? పనులు లేవు, ఇక్కడేమో అభివృద్ధి లేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు అభివృద్ధి ఇప్పుడు chandrababu గారు వచ్చినాక. అదే అంత ముందు అయినట్టయితే
హ్మ్.
అది అభివృద్ధి లేదు. అభివృద్ధి ఉంటే ఎట్టో కొట్ట ఇది అయ్యేది.
అవును.
ఆ అభివృద్ధి లేకపోవటం వల్ల ఎక్కడ తెచ్చి కట్టమంటారు? ఇప్పుడు డబ్బులు కట్టమన్నారు. ఇప్పుడు మాకు అద్దెకి ఇచ్చినట్టే కదా ఇల్లు, మాకేం సొంతం ఏం కాదుగా, పేరుకి సొంతం కట్టించి ఇచ్చామన్నారు.
అవును. హ్మ్.
ఆ ప్రభుత్వం రూపాయికే అన్నారు. ఏదో రూపాయి కాదు కదా, గొంతు మీద కట్టేసి వసూలు చేస్తున్నారు.
ఈరోజు.
నా దగ్గర నెల నెల 3,000 రూపాయలు ఖర్చు చేస్తున్నారు అకౌంట్లో ఈ పడ్డ డబ్బుల్లో.
హ్మ్.
కొంతమంది దగ్గర ఖర్చు చేసి చేస్తున్నారు. ఇక 4వ తారీఖు వచ్చేతలికి మరి శాంతం ఇదిగా ఉండోళ్ళు కట్టలేకపోతున్నారు, నానా ఇబ్బంది పడుతున్నారు.
అవును.